అమ్మవారికి వంద రూపాయలతో ముక్కలు చీర పెట్టినా, లక్ష రూపాయలతో చీర కొని పెట్టినా అందరి మీద అమ్మవారి కృప ఒకలాగే ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వరలక్ష్మి వ్రతాన్ని తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో హడావుడి లేకుండా ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముఖ్యంగా జాబ్ చేసే ఆడవారికి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే కొంచెం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నిజానికి యాభై రూపాయలు ఉన్నా మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ఎన్ని ప్రసాదాలు చేస్తే, ఎంత అలంకరణ చేస్తే అదే వ్రతంగా భావిస్తున్నారు. అలా చేసేది అసలు వ్రతమేనా? ముఖ్యంగా అన్ని ప్రసాదాలు అమ్మవారు అడగదు. ఏ వ్రత పుస్తకాల్లో కూడా చూడండి, అన్ని ప్రసాదాలు చేయమని ఎవరూ చెప్పలేదు. ఇంకొక విషయం ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. అసలు తాంబూలం అంటే ముఖ్యంగా కావాల్సింది ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పండు. సరే, మన శక్తి కొద్దీ చీర, జాకెట్ ముక్క, గాజులు కూడా పెడుతున్నారు. సరే, కొంతమంది గ్రాండ్ గా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటున్నారు, తప్పేం లేదండి, ఇవ్వచ్చు. కానీ ప్లాస్టిక్, స్టీల్ మాత్రం ఇవ్వకండి. ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేసరికి జనాలు ఎలా తయారయ్యారంటే వాళ్ళకన్నా మనం బెస్ట్ గిఫ్ట్ ఇవ్వాలనేసి ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నారు. మీరు అంత ముచ్చటగా ఇవ్వాలనుకుంటే అమ్మవారి విగ్రహమో లేక అమ్మవారి ఫోటోనో అమ్మవారి పుస్తకాలో ఇచ్చినా బాగుంటుంది. ఇంకా డెకరేషన్ గురించి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. కళ్ళగా చూడటానికి బాగానే ఉంటుంది, కానీ ఎంత చిన్న ఐటెం పట్టుకున్నా కూడా అంతంత కాస్ట్ ఉంటున్నాయి. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టడం అవసరం అంటారా? అసలు పూజకి ఇవన్నీ అవసరం లేదు. అయినా అన్ని డబ్బులు ఖర్చు పెడతాము, అంత శ్రమ కూడా పడతాము. శ్రమ అని ఎందుకన్నానంటే డెకరేషన్ అంటే మామూలు పని ఉండదండి. ఇంకా నాలుగు రోజుల నుంచి మొదలు పెడతారు. ఆ పనులన్నీ చేసుకునేలకే పూజ టయానికి వాళ్ళు బాగా అలసిపోతారు. ఏంటో తొమ్మిది ప్రసాదాలు అంటారు. అసలు ఒక్క వంట చేస్తేనే మనకు నాలుగు గంటలు పడతాయి. మరి తొమ్మిది ప్రసాదాలు చేయాలంటే ఎన్ని అంట్లు అవుతాయి? అవన్నీ డబల్ పనులే కదండి మనకి. ఈ ఒక్క రోజే కదమ్మా మనం పూజ కదా చేసుకునేది అని అంటారు. అయ్యో, దేవుడికి దండం పెట్టుకుందామంటే ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళలేకే మనకు ఆ భక్తి అనేది తగ్గిపోతుంది. మా ఇంట్లో అంట్లు తోమటానికి పని మనుషులు ఉన్నారు అనుకోవటానికి కూడా ఆ రోజు ఆ పనమ్మాయి కూడా రాదు. ఎందుకంటే మళ్ళీ ఆమె కూడా పూజ చేసుకోవాలి కదండి. పండగలు పూజలు అనుకుంటాం కానీ ఆడవాళ్ళు చాలా అలసిపోతారండి. ఎందుకంటే అంట్లన్నీ తోముకోవాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, ఒక పక్క పూజ చేసుకోవాలి. మనం పిండి వంటలు అన్ని రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసేసరికి మధ్యాహ్నం ఒకటైతుంది. అప్పుడు దాకా మళ్ళీ మనం ఏం తినకూడదు కూడా. మనం అంటే తినకుండా ఉంటాం కానీ అత్తమామలు కానీ ఇంట్లో పిల్లలు కానీ మొగుడు కానీ తినకుండా ఉండరు కదా. వాళ్ళకన్నా చేసి పెట్టాలి కదా పూజ అయ్యేలోపు. ఇంట్లో మనకు చేతికి తోడుగా ఎవరైనా ఉన్నారనుకోండి, ఎన్ని పిండి వంటలైనా చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో అలా ఉండటం లేదు కదా. ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. ఒకవేళ ఊర్లోకి వెళ్ళి అమ్మల దగ్గర అత్తల దగ్గర చేసుకుంటే తప్పేం లేదు. అందరు కలిసి ఒక మంచిగా కూర్చొని చేసుకోవచ్చు. పిండి వంటలైనా పూజకి కావాల్సిన డెకరేషన్ అయినా కలిసి చేసుకోవచ్చు. సరే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం వ్రతం చేసుకోవాలని డెకరేషన్కి వారం నుంచే మొదలు పెడతాము. ఇంకా ఆ రోజేమో పిండి వంటలు చేసుకొని దేవుడి దగ్గర కూర్చొని అసలైంది మర్చిపోతాం. అసలైంది భక్తి. ఎందుకంటే ఇవన్నీ చేసేలేకి మనం అలసిపోతాం కదా, ఆ భక్తి అనేది దేవుడి మీద చూపించలేము. అసలు ఐదు నిమిషాలు అమ్మ ముందు కూర్చొని వేడుకోవటానికి ఇంత శ్రమ అవసరమా మనకి? మాకేమి పెద్ద శ్రమ అనిపించదమ్మా, నువ్వు చెప్పనవసరం లేదు అనుకుంటే నిజంగా చూడండి, మీరు పూజ చేసుకునే టయానికి అలసిపోయినప్పుడు నన్ను గుర్తు చేసుకోండి. వరలక్ష్మి అంటేనే వరాలిచ్చే తల్లి. అసలు ఈ శ్రావణ మాసం అనే కాదండి, ప్రతిరోజు మనం అమ్మవారిని వేడుకోవాలి. మన పెద్దలు ఇలా వ్రతాన్ని ఎందుకు ఏర్పాటు చేశారంటే ఈ ఒక్క రోజైనా భక్తితో అమ్మని వేడుకుంటామని. కానీ మనము భక్తి మీద దృష్టి పెట్టకుండా మిగతా వాటి మీద, అంటే డబ్బులు ఖర్చు అయ్యే పనుల మీద దృష్టి పెడుతున్నాం. అసలు నేను చెప్పేది ఏంటంటే ఏ హంగు ఆర్పాటాలు లేకుండా ప్రశాంతంగా కంగారు లేకుండా అలసిపోకుండా మనం వ్రతం అయితే చేసుకుందాం. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం అమ్మవారికి వంద రూపాయలతో ముక్కలు చీర పెట్టినా లక్ష రూపాయలతో పట్టు చీర కొని పెట్టినా అందరి మీద అమ్మవారి కృప ఒకే రకంగా ఉంటుంది. ఈ రోజుల్లో వరలక్ష్మి వ్రతం అంటే మగవాళ్ళేమో నా జోబు ఎంత ఖాళీ చేస్తావమ్మా అని వాళ్ళు భయపడుతున్నారు. మనమేమో ఆ పిండి వంటలు చేయాలి, ఈ పిండి వంటలు చేయాలి, అవి తీసుకురావాలి, ఇవి తీసుకురావాలి, చాలా పెద్ద పని ఉందని మనం భయపడుతున్నాం. అందుకే ఇలాంటి పనులు లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుందాము సింపుల్గా. సరే, వరలక్ష్మి వ్రతాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. శనగలు బియ్యము నైటే నానబెట్టుకున్నానండి. శనగలు ముఖ్యమండి తాంబూలంలోకి ఇవ్వటానికి. ఇంకా బియ్యం ఎందుకు నానపోసానంటే చలిమిడి ముద్ద చేయడానికండి. నేను ఇంట్లో ఏ పూజ చేసినా కూడా చలిమిడి ముద్ద అయితే దేవుడికి ప్రసాదంగా పెడతాను. చలిమిడి అంటే కడుపు చల్లన అంటారు, అంటే మన సంతానానికి చాలా మంచిది. ఇంకా పొద్దున్నే స్నానం చేసిన తర్వాత పెసరపప్పు అయితే నానపెట్టాను వడపప్పుగా. ఇంకా పానకం కూడా చేశాను. ఇప్పటికీ నాలుగు అయినవి కదా, బెల్లం అయినా అరటి పండ్లైనా లెక్కలోకి తీసుకోవచ్చు, అప్పుడు ఐదు అవుతాయండి. వీలైతే కనుక పొంగల్ కూడా చేసుకోవచ్చండి. మనం పూజకి అన్ని సిద్ధం చేసుకునే లోపు పొంగల్ కూడా ఉడికిద్ది. పూజకి ఏమేం కావాలో అన్ని సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజకు కూర్చోవాలి. పూజలో కూర్చున్న తర్వాత అన్నిసార్లు లెగవకూడదు. ఒత్తులు, అగరబత్తులు, తమలపాకులు మనకి కావాల్సినవి అన్ని అందుబాటులోనే పెట్టుకోవాలి. చాలా మంది కలసం గురించి మాకు ఆనవాయితీ లేదు అని అంటారు. కలస పూజ అనేది అందరూ చేసుకోవచ్చు, ఆనవాయితీ ఉన్నా లేకపోయినా. కలసం ఎలా పెట్టుకోవాలో మీకు చెప్తాను. కలసం పెట్టుకోవటానికి వెండి చెంబైనా ఉండొచ్చు, రాగి చెంబైనా ఉండొచ్చు, లేకపోతే ఇత్తడి చెంబైనా ఉండొచ్చు. నేను రాగి చెంబు అయితే తీసుకున్నాను. ఇందులోకి గంగా నీళ్ళైనా లేకపోతే ట్యాప్ లో నీళ్ళైనా పోయొచ్చు. ఇంక ఇందులో పసుపు, కుంకుమ, వన్ రూపీ కాయిన్, యాలకులు, పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను. ఇంకా కొబ్బరికాయకు పసుపు రాసి బొట్టు పెట్టి కలసం చెంబు మీద పెట్టండి. ఇంకా జాకెట్ ముక్కను ఇలా మడత పెట్టుకొని కొబ్బరికాయ మీద పెట్టండి. ఇంకా కలసాన్ని ఇలా సిద్ధం చేసుకున్నాక పూలతో మీకు నచ్చినట్లు అలంకరించుకోవచ్చు. సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి, నాకు తెలిసిన విషయము. కలస పూజకి అందరూ చీర కట్టి అమ్మవారి ముఖాన్ని పెట్టి చేతులు పెట్టి అలాంటివి చేస్తా ఉంటారండి. కలసం అనగానే లక్ష్మీదేవి కాదండి, వరుణదేవునికి పూజించటము కలస పూజ. లక్ష్మీదేవి పటంతో పాటు అన్ని దేవుల పటాలకు పూలతో అలంకరించాను. ముందుగా గణపతిని పూజించాలి. చాలా మందికి గణపతికి గౌరీదేవికి తేడా తెలియదండి. ఇలా మీకు గణపతిని గౌరీదేవిని చూపించటానికి రెండు చేశాను. గణపతి అంటే నెత్తి మీద బొట్టు పెడతారండి, గౌరీదేవికి చుట్టూరు బొట్లు పెడతారు, నెత్తి మీద మాత్రం బొట్టు పెట్టరు. మనకు గుర్తు. గణపతిని పూజించిన తర్వాత కలస పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కలసాన్ని పెట్టుకోండి. కలస పూజ అయిన తర్వాత ధూపం దీపం అమ్మవారికి సమర్పించి తాంబూలం ఇచ్చి మీకు టైం ఉంటే కనుక లక్ష్మీ అష్టోత్తరం, సహస్రనామాలు, లలిత సహస్రనామాలు చదవండి. తర్వాత హారతి ఇవ్వండి. పూజ అంతా అయిపోయాకనే కుడి చేతికి కంకణం అయితే కట్టుకోవాలి. తర్వాత ఐదుగురు ముత్తైదులకి తాంబూలం అయితే ఇవ్వండి. మనం పూజ చేసే సమయాన్ని బట్టి, లేకపోతే సాయంత్రం సమయంలో కూడా ఇవ్వచ్చు. వారికి తాంబూలంలో పెట్టిన చీర మనమే కట్టుకోవచ్చు, లేకపోతే ఎవరైనా పెద్ద ముత్తైదులు గనక ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. చివరిగా నేను చెప్పే మాట, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోండి. సరే, ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. అమ్మవారి కృప మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను ఇంకా సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.